అర్థవంతమైన కథతో ప్రేక్షకుల ముందుకొచ్చే చిత్రాలకు తప్పకుండా ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటుందని తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భారీ బడ్జెట్తో సినిమా తీశామని, టికెట్ ధరలు అదనపు షోల అనుమతి కోసం కాకుండా కథాబలం ఉన్న చిత్రాలపై సినీ పరిశ్రమ దృష్టి సారించాలని సూచించారు. శ్రీహర్ష, కషికా కపూర్ జంటగా ఎస్పీ చరణ్ ప్రధాన పాత్రలో నటించిన లవ్ యువర్ ఫాదర్ చిత్ర టీజర్ను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంఛనంగా విడుదల చేశారు.
ఇప్పటికీ నేను చాలాసార్లు అప్పీల్ చేసిన, మీరు ఎంత బడ్జెట్ అనేది కాదు, మీ తీసే సినిమాలో ఏం మీనింగ్ ఉంటుందనే ఇంపార్టెంట్. బడ్జెట్లో పెట్టి, ఎక్కువ బడ్జెట్ పెట్టి గవర్నమెంట్ మీద మా దగ్గరికి వచ్చి మళ్ళీ మీరు రేట్లు పెంచండి, ఎక్స్ట్రా షోస్ ఇవ్వండి అని కాకుండా, ఇలాంటి సినిమాలు వస్తే తప్పకుండా యాజ్ అ సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది మీకు. ఇలాంటి సినిమాలు ఇంకా కూడా రావాలని, ఇప్పుడు ఓటీటీలో కానివ్వండి, బయట థియేటర్లో మనం మన సంక్రాంతికి వస్తున్నామనే చిన్న సినిమా చూశారు వెంకటేష్, దాన్ని పెద్ద సినిమాలతో ఈక్వల్గా.